అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేకపోతారు. మీరు డిప్రెషన్లో కూడా పోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ రోజు మీరు కోపాన్ని నియంత్రించుకోవాలి. అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే ఒక అర్థం అనేది తెలిసొస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులు మీకు చాలా బాగా సహకరిస్తారు. ఈ రోజు మీరు ఈ యొక్క పరిస్థితిని డిప్రెషన్ నుండి బయటకు రావడానికి మీ స్నేహితులు కూడా మీకు బాగా సహాయం చేస్తారు. ఇక ఈ రోజు మీ స్టైల్ను మార్చుకోండి. రోజు మొత్తం కూడా మీరు దీనివల్ల చాలా మంచిగా సంతోషంగా గడపగలుగుతారు. విచారించాల్సిన అవసరం లేదు. ముందు మీకు జీవితంలో నిజమైనటువంటి ప్రేమ అందే అవకాశాలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా అయిపోతుంది. అలాగే మీ ప్రేమ కూడా మీ జీవితం కూడా మెరుగ్గా ఉంటుంది. మంచి ఫలితాలు అందుకోవాల్సిన అవసరం వస్తుంది. ఏదైనా న్యాయపరమైన విషయంలో అనుభవజ్ఞుల సలహా తీసుకుంటే అది మీకు మేలు కలిగిస్తుంది. ఈ రోజు ఏదైనా ముఖ్యమైన పని చేసేటప్పుడు మరి జాగ్రత్తగా ఉండాలి. సందర్భం లేకుండా నవ్వడం వల్ల కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. మీ కుటుంబ సభ్యుల పట్ల కఠినంగా ఉండకండి. అది మీ శాంతిని నాశనం చేస్తుంది. అనుకోకుండా కుటుంబంలో కలతలు ఏర్పడే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. యోగా వ్యాయామం ప్రారంభించండి. ఉద్యోగస్తులు సంతోషకరమైన వార్త వింటారు. కనకదుర్గ స్తోత్రాలు పఠించండి, మేలు కలుగుతుంది. వ్యతిరేకల నుండి కూడా మీపై ఉన్నటువంటి ఆ మంచి పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అంటే ప్రశంసలు వారి నుండి కూడా మీరు అందుకుంటారు. బంధువుల నుంచి కొన్ని ఒత్తిళ్లు అనేవి పెరుగుతాయి. చిత్ర పరిశ్రమ వారు, క్రీడాకారులకైతే సామాన్య స్థితి కల్పిస్తుంది. మీ చుట్టూ నివసిస్తున్న శత్రువులను మీరు గుర్తించాల్సి ఉంటుంది. అప్పుడే మీరు వాటిని దూరం చేసుకోగలుగుతారు. మీ ఇంట్లో ఉన్నటువంటి చేసేటటువంటి ప్రోగ్రామ్స్ మంచిగా నిర్వహించండి. ఈ రోజు మీ లక్ష్యం యొక్క తగిన ఫలితాలను మీరు సాధించగలుగుతారు. మీ సామర్థ్యానికి మీరు రుజువు చేయగలుగుతారు. భంగం కారణంగా మీరు మీ పనులపై దృష్టి పెట్టలేరు. దీని కారణంగా సమస్యలు కూడా పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపారం కారణంగా మీరు వ్యాపారం పైన శ్రద్ధ చూపలేకపోతారు. అజాగ్రత్తగా ఉండకండి. ఇక మీ ఆరోగ్యం కారణంగా వ్యాపారంలో మీరు శ్రద్ధ చూపలేకపోతున్నారు. కాబట్టి మీరు ఆరోగ్యపరంగా మంచి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆరోగ్యపరంగా మీకు ఇబ్బందులు అనేవి రక్తహీనత వల్ల ఉన్నాయి. రక్త రక్తహీనతకు సంబంధించినటువంటి సమస్యలు మీకు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు వ్యాపారంపై పూర్తి దృష్టి అనేది పెట్టలేకపోతున్నారు. కాబట్టి మీరు ఈ రోజు మంచి ఆహారం, ఈ రోజు నుండి మంచి తగినటువంటి ఆహారాన్ని సేకరించడం ప్రారంభించాలి. లేకపోతే మీ సమస్యలు ఇంకా పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ప్రతికూలమైనటువంటి ప్రవర్తనలో సమయం ప్రకారం మీరు ప్రవర్తించాల్సి ఉంటుంది. ఎలాంటి లావాదేవీలు కూడా చేయడం ఈ రోజు సముచితం కాదు. ఇది గుర్తించదగినటువంటి విషయం మీకు. ఇక ఈరోజు లక్కీ సంఖ్య చూసినట్లయితే తొంభై ఏడు, లక్కీ కలర్ పుదీనా. మరి పరిహారంలో మనం చూసినట్లయితే ఈరోజు రామాలయాన్ని దర్శించటం వలన మీకు అన్ని శుభాలు కలుగుతాయి. మరియు అన్న రామాలయం ముందు ఉన్నటువంటి పేద వృద్ధులకు మీరు అన్నదానం చేయండి, లేదా మిఠాయిలను పంచిపెట్టండి. మీకు దోషాలు తొలగించబడి అన్ని శుభాలు కలుగుతాయి. జై శ్రీరామ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.